ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం శ్రీకంఠాపురం సర్కిల్ నందు ఆదివారం శ్రీకంఠాపురం వాసులు వడ్డేర కుల బాంధవుల ఆధ్వర్యంలో వడ్డే ఓబన్న విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి ఉమ్మడి అనంతపురం జిల్లా వడ్డేర సంఘం నాయకులు, సోదరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అదేవిధంగా భారత జనతా పార్టీ ఓ బి సి మోర్చా స్టేట్ సెక్రటరీ, ఓ సి సి ఐ స్టేట్ ప్రెసిడెంట్ జి వెంకటేష్ హాజరయ్యారు. అనంతరం వడ్డే ఓబన్న విగ్రహ ప్రతిష్టలో భాగంగా వడ్డే ఓబన్న విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా O B C I state president, O B C state secretary G Venkatesh మాట్లాడుతూ, స్వతంత్ర పోరాటంలో రేనాటి ప్రాంతంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి అంగరక్షకుడిగా, సైన్యాధ్యక్షుడుగా ఓబన్న వీరోచిత పోరాటం చేశారని, ఆయన సేవలు ఎనలేనివని కొనియాడారు. అనంతరం వడ్డేర్ల కులస్తుల నాయకులతో రాజకీయాల్లో వడ్డేర కులస్తులు నాయకులు ముందుకు పోవాలని విషయాలపై చర్చించుకోవడం జరిగింది. అలాగే వడ్డేర్ల కులస్తుల నాయకులకు ఏ పార్టీలో అయినా కానీ పార్లమెంట్ స్థానాలను కేటాయించాలని, పార్టీలు చూడకుండా వడ్డేర కులస్తులు ఏకతాటిపై ఉండి వడ్డేర్లకు న్యాయం జరిగేలా చూసుకోవాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు, యువకులు హాజరై వడ్డే ఓబన్న విగ్రహావిష్కరణ చేశారు.
కార్యక్రమ ముఖ్య అతిథులు, మన పెద్దలు, పాయలు, పావగడ మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ఎమ్మెల్యే వెంకటరమణప్పన్న గారికి ఈ సభ ద్వారా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మన వడ్డే ఓబన్న గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున అతిరథ మహారథులందరికీ కూడా, వడ్డెర సోదరులు సోదరీమణులందరికీ హృదయపూర్వకంగా వడ్డెర జాతి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు వడ్డే ఓబన్న గారి యొక్క చరిత్రని మన నరసింహులు గారు చెప్పారు, ఇక ఆ చరిత్రలోకి వెళ్ళదలుచుకోలేదు. అయితే మన జాతి కుల గురువు ఇమ్మిడి సిద్ధరామేశ్వర స్వామీజీ గారు ఆశీస్సులతో మన పోరాట యోధుడు, చరిత్రలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చెప్పుకోదగ్గ వీరుడు, మన వడ్డే ఓబన్న గారు జాతి ప్రజలు ఆయన ఆదరిస్తున్నారు. పావుగోడ ప్రజలు, అందులో వడ్డెర జాతి ప్రజలు ఆయన ఆదరిస్తున్నారు. ఆయన ఆ ప్రజలకు ఆదర్శప్రాయంగా నిలిచి ఉన్నారు. ఈ జిల్లాలో ఒక్క చోట సీట్ వస్తే ఈ జిల్లా మొత్తం కాదు, ఈ రాయలసీమ జిల్లాలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుండి సాధ్యమైనంత మంది యువత అక్కడ కేంద్రీకృతమై ఆ వ్యక్తిని గెలిపించుకొని, ఒకవేళ గెలవకపోయినా గెలుపు ఓటమిలు నిర్ణయించేటువంటి స్థాయిలో వడ్డెర్లు ముందుకెళ్తే ఈ పార్టీలు తప్పనిసరిగా మనకు సీట్లు ఇస్తాయి. ఆ విధంగా వచ్చే భవిష్యత్తు ఎన్నికలు రెండు నెలలు మూడు నెలలు ఉన్నాయి. ఎవరికి ఈ రాష్ట్రంలో అవకాశం ఇచ్చినా మీరందరూ కూడా స్వచ్ఛందంగా ఆ వడ్డెర జాతి బిడ్డల్ని గెలిపించుకొని తర్వాత మన హక్కుల కోసం పోరాడడానికి ఆ వ్యక్తిని ముందుండి నడిపించవలసిన అవసరాన్ని మీరు గుర్తించాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ప్రత్యేక వడ్డెర కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు వడ్డెర జాతి గర్వించదగ్గ వ్యక్తి, స్వాతంత్ర పోరాటంలో గొప్ప సమరయోధుడుగా సైరా నరసింహారెడ్డి యొక్క సైన్యంలో కీలక పాత్ర పోషించినటువంటి మా వడ్డెర జాతి ముద్దుబిడ్డ, మా యొక్క సైనిక వడ్డెర సైన్యానికి ఒక అధిపతిగా భావిస్తున్నటువంటి వడ్డే ఓబన్న గారి యొక్క విగ్రహ ప్రతిష్ట, విగ్రహ ఓపెనింగ్ ఈరోజు పుట్టపర్తి జిల్లా, సత్యసాయి జిల్లా హిందూపూర్ పట్టణంలో చాలా ఘనంగా ఈ యొక్క విగ్రహాన్ని ఓపెన్ చేయడానికి వడ్డెర జాతి ప్రజలందరూ కూడా తరలి వచ్చారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వడ్డెర జాతి ఈరోజు అన్ని రంగాలలో ముందుకెళ్ళడానికి మా యొక్క కుల గురువు అయినటువంటి శ్రీ శ్రీ ఇమిడి సిద్ధరామేశ్వర స్వామీజీ గారి యొక్క ఆశీస్సులతో, వడ్డే ఓబన్న గారి యొక్క స్ఫూర్తితో మేము ముందుకెళ్తాం. ఆ స్ఫూర్తిని మరింత నింపి మరింత ముందుకెళ్లడం కోసమే ఈ విగ్రహాన్ని చేపట్టాం. ఇది వడ్డెర జాతి ప్రజలకు ఎంతో చైతన్యాన్ని కలిగిస్తుంది. రాబోయే రోజుల్లో, రాబోయే ఎన్నికల్లో కూడా వడ్డెర జాతి హక్కుల కోసం వడ్డెర జాతి ప్రజలు, వడ్డెర జాతి యొక్క నాయకత్వం అసెంబ్లీ చట్టసభలకు వెళ్ళేటువంటి విధంగా అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ ప్రయత్నాలతో పాటు మా పోరాటాన్ని కూడా మేము ఆపమని సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో మరిన్ని విగ్రహాలు ప్రారంభోత్సవం ఈ నెలలోనే జరుగుతాయి. ఈరోజు పుట్టపర్తిలో గణనీయంగా చేపడుతున్నటువంటి ఈ యొక్క విగ్రహ ప్రతిష్ట ఆవిష్కరణ ఏదైతే ఉందో, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి కార్యనిర్వాహకులకు అందరికీ కూడా వడ్డెర జాతి ప్రజల తరపున మేము అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
జై వడ్డెర, జై వడ్డెర.
రాష్ట్ర ప్రభుత్వం వడ్డెర జయంతి జరుపుకోవాలని చెప్పి మీరు పరిష్కరించారు.
మా ప్రథమ డిమాండ్ ఎస్టీ రిజర్వేషన్ సాధన అయితే, రెండో డిమాండ్ ఏంటంటే వడ్డే ఓబన్న గారి యొక్క జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలి. ఎందుకంటే కర్ణాటకలో ఈరోజు సిద్ధరామేశ్వర స్వామీజీ గారి యొక్క ప్రోగ్రామ్ని ప్రతి జిల్లాకు ముప్పై లక్షల రూపాయలు కేటాయించి ఆ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తూ ఉంది. దీనివల్ల జాతి ప్రజలు ఎంతో చైతన్యమయ్యారు, అభివృద్ధి చెందుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు వడ్డే ఓబన్న యొక్క జయంతిని అధికారికంగా జరపాలన్నది మా ప్రథమ డిమాండ్లలో రెండో డిమాండ్.